హాయ్! హలో అందరికీ నమస్తే. నేను మీ శిల్ప. ఉగాదికైతే మేము మొత్తం డీప్ క్లీనింగ్ చేసేసి, అలాగే మొత్తం ఇల్లంతా పెయింట్ ఏసేస్తున్నాము. కానీ నేను మా ఇల్లంతా చాలా నీట్‌గానే ఉంటది. కానీ నాకు తెలీదు. మనం డీప్ క్లీనింగ్ చేసినప్పుడు చాలా గలీజుంటుందని. ఇప్పుడే నాకు తెలిసిందనమాట. వంటింట్లో మొత్తం సామాను మొత్తం పీకేసి హాల్‌లో పెట్టేసాము. చూడండి, సామానంతా మొత్తం పీకేసామనమాట. ఇవన్నీ తోమాలనమాట. తోమి మళ్ళా అలాగే పెట్టాలి. ఇప్పుడైతే వంటిల్లు మొత్తం దులిపేసి పెయింట్ కొడుతున్నాడు పెయింటన్న. పెద్ద పండగ గదండీ ఉగాదికి. ధూమ్ ధామ్‌గా జేసుకోవాలి గదా! పండగ. ఉగాది పండగ. అందుకే. మొత్తం ఆల్రెడీ మా ఇల్లు నీట్‌గానే ఉంటుంది. వంటిల్లయితే గలీజ్ కాలేదు. కానీ ఇంకా నాన్ వెజ్ అవి ఇవి చేస్తాం గదా! అందుకని పెయింట్ ఏపిచ్చేస్తున్నాము. బయటైతే చూడండి పంచాయతీ. బయట ఇంకొక పెయింటర్ ఉన్నారనమాట. వాళ్ళు మొత్తం పీకేసి మొత్తం ఖరాబ్ ఖరాబ్ చూడండి. మా బాబు గూడా ఖరాబ్ ఖరాబ్ అయిపోయాడు. చేతులకి, కాళ్ళకి పెయింటేసి మళ్ళా ఆయిల్‌తో కడుక్కుంటున్నాడనమాట అన్నం తినేకి. ఇప్పటికే వంటగంట అయిపోయింది. వారం ఇంకా పెయింట్ చేస్తున్నామనమాట మా ఇంటికి. అయినా గూడా పని తగలేదనమాట. తెగింది లేదు, అయ్యింది లేదు. ఈ పెయింట్‌లోనే మేమంతా పడుకుంటున్నాం. పెయింట్‌లోనే తింటున్నాం. పెయింట్‌లోనే పల్లాడుతున్నామనమాట. అలా అయిపోయింది. సామాన్లు యాడివి యాడ ఏసేసామనమాట. ఇదంతా మొత్తం అది గాక ఒక ఆంటీని పిలిచాను. పనికి రా ఆంటీ హెల్పింగ్ కోసము. ఆ ఆంటీకి వాళ్ళ మామ చనిపోయినాడంట. ఆ ఆంటీ గూడా రాలేదు. ఇంకెవ్వరు పనోళ్ళు ఎవ్వరు రాలేదు. మొత్తం నేనే చేసుకుంటూ వస్తున్నాననమాట. అంటే పెయింటోళ్ళు పెయింట్ పని మాత్రమే చేస్తారు. ఇంట్లో పనులన్నీ నేనే చేసుకోవాలి గదా! అందుకనే మొత్తం వీడియోస్ గూడా బంద్ జేసేసి, మనం ఈ క్లీనింగ్ పనైతే మస్తు చేస్తున్నామనమాట. రూమ్ రూమ్‌లోను పెయింటింగ్ కొట్టుకొని, ఆ సామాన్లన్నీ బయటకు తీసుకుంటా, సర్దుకుంటా, ఊడ్చుకుంటా. ఇంకా నాకీ ఫుల్ పననమాట. ఈ పనైతే చేయలేకపోతున్నాను. ఇంకొకసారి నేను ఈ పని పెట్టుకోను. ఎందుకంటే <laughs> ఈ సంవత్సరం డీప్ క్లీనింగ్ చేశాను కాబట్టి ఇంకెప్పుడో లేండి. మళ్ళా ఉగాదికే గదా! చూద్దాం అప్పటికి. వీళ్ళైతే పెయింట్ అన్నోళ్ళు ఎంత ఖరాబ్ ఖరాబ్ చేసేస్తన్నారో. పెయింట్ అంతా గోకుతారు, లప్పం పెడతారు. ఆ! చూడండి. ఇంత ఒక చాటెడు చాటెడు గోకేస్తారు. అదంతా ఎక్కడిదెక్కడ వదిలేసి ఎళ్ళిపోతారు. అవంతా ఊడ్చుకొని చేసుకోవాలంటే నాకైతే మైండ్ అంతా <laughs> దొబ్బిందనమాట. ఇంత చెత్తలో గూడా, ఇంత ఖరాబులో గూడా మా సింబా మాత్రం పడుకునేది మాత్రం ఆపడనమాట. చూడండి ఎంత చక్కగా దివాన్ మీదొచ్చి పడుకొని పాలేయమ్మా అని అడుగుతున్నాడు.
నేనైతే సామాన్లు పక్కన ఇంకా సర్దుతున్నామనమాట ఇప్పుడు. నా కొడుకు చూడండి తొంగి తొంగి చూస్తున్నాడు. నా చిన్న కొడుకు సింబా గూడా కాళ్ళు కాళ్ళకి అడ్డమొస్తున్నాడు పాలేళ్ళని. చూడండి ఇలా సర్దుకుంటూ వస్తున్నామనమాట. మాకు చేతనైనంత మాత్రము. 4 రోజులు ఇంకా ఇదే పని. 4 రోజులకి ఇంకా క్లీన్ చేసేసి అన్నీ కడిగేసి డబ్బాలన్నీ పోపులు బ్యాళ్ళు అన్నీ పోసేసి సర్దుకున్నాము. ఇప్పుడు హాల్‌కొచ్చింది. హాల్‌లో మొత్తం చూడండి ఇలా అయిపోయింది. పనైతే ఈరోజు కంప్లీట్ అయిపోయింది. హ్యాపీ ఉగాది!